అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మనిషి జీవితంలో కష్టాలు అనేవి తప్పవు. ప్రతి ఒక్కరూ తమ తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉండే ఉంటారు. కానీ మన పెద్దలు చెప్పిన శాస్త్రీయ నియమాలను పాటించడం వలన మన ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శాంతి, సుఖ సమృద్ధి అనేది కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలంటే ఈ చిన్న చిన్న అంశాలను గమనించండి, వాటిని పాటించండి చాలు, మీకు అన్నీ మంచే జరుగుతాయి. మన ఇళ్లల్లో తులసి కోట ఉండటం చాలా ముఖ్యమైన, తులసి మొక్క ఉండటం అత్యంత ముఖ్యమని చెప్పుకోవచ్చు. మన పెద్దలు చెబుతూ ఉండేవారు, తులసి మొక్క అంటే లక్ష్మీదేవి స్వరూపమని. ఆ తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉండేవారు. ప్రతిరోజు ఉదయం లేవగానే తులసీదేవిని చూస్తే మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ, మీ ఇంట్లో ధనాకర్షణ కానీ పెరగడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం తులసీదేవిని పూజ చేస్తే ప్రదక్షిణలు వేసుకోవడం వలన మీకు లక్ష్మీనారాయణుల యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటిగా తులసి యొక్క పూజను చేయటం వలన పవిత్ర తీర్థాలను దర్శించినంత పుణ్యఫలం అనేది కలుగుతుందట. అంతేకాదు, ఉదయం లేవగానే ముందుగా అరచేతులను చూసుకొని అందులో లక్ష్మీదేవిని స్మరించి నమస్కరించడం మీరు చేయడం వలన మీకు అన్నీ మంచే జరుగుతాయి. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఆ శుక్రవారం రోజున ఆడవారు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసుకుంటే కుటుంబంలో సౌభాగ్యం, శుభకార్యాలు జరుగుతాయి. ప్రత్యేకంగా శుక్రవారం రోజున ఆకుపచ్చని గాజులను అమ్మవారికి ముందు ఉంచి ఆడవారు వాటిని ధరించడం వలన ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని మన పెద్దలు చెబుతున్నటువంటి విషయం. ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. అలాగే శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి ఏం అభిషేకం చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. శివుడు ఏకప్రియుడు. శివలింగానికి ఏ విధంగా పూజ చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలాంటి వస్తువులతో మనం అభిషేకం చేయడం వల్ల విశిష్టత అనేది కలుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగానికి ఏ అభిషేకం చేసినా ఆయన సంతోషిస్తాడు. ఒక సోమవారం ద్రాక్షరసంతో శివలింగానికి గనక అభిషేకం చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది అని విశ్వాసం ఉంది. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి తమలపాకులు సమర్పిస్తే చాలు, మీకున్న సమస్యలనేవి కూడా దూరమవుతాయి. ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఎక్కువసార్లు జపిస్తే ఆటంకాలు తొలగి పనులలో విజయం అనేది వస్తుంది. ఇలా అభిషేక ప్రియుడు అయిన శివయ్యకు అలాగే పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా పొంగిపోతాడు.
పంచామృతం అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు చక్కెర, వీటన్నింటి యొక్క కలయికనే పంచామృతం అని అంటారు. కాబట్టి ఈ పంచామృతాలతో ఆ అభిషేక ప్రియుడు అయిన ఆ శివయ్యను అభిషేకం చేయటం వలన కఠినమైన కోరికైనా సరే తప్పక నెరవేరుతుంది. అలాగే ఇంటి గుమ్మం అంటే సింహద్వారం. ఇది చాలా ముఖ్యమైనది, విశిష్టతను కలిగినటువంటిదని చెప్పుకోవచ్చు. ప్రతి ఆదివారం గుమ్మం ముందు ఒక ఎర్రని వస్త్రంలో బియ్యం మరియు గోధుమలు, పచ్చకర్పూరం వేసి ఒక మూటలాగా కట్టివేయాలి. అలా మూటలాగా కట్టిన ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని వేలాడదీసుకోవాలి. ఇంటి గుమ్మానికి ఎవరైతే ఇలా చేస్తారో వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. అలాగే గుమ్మడికాయ కూడా మనం కడుతూ ఉంటారు కదా, అలానే ఈ ఎరుపు రంగు వస్త్రంలో ఈ వస్తువులను పెట్టి సింహద్వారానికి కట్టడం వలన ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరిస్తే సరిపోతుంది. మీకున్న నరదృష్టి అనేది మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా ప్రతిరోజు స్నానం చేసిన తరువాత పూజ గదిలో కూర్చొని ఓం అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో దీపాన్ని వెలిగించేటప్పుడు తూర్పు ముఖాన లేదా ఉత్తరం ముఖాన వెలిగిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. అదేవిధంగా మన ఇంట్లో దీపారాధన ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చేయలేకపోతుంటారు. కానీ కొంతమంది తూర్పు దిశన కాకుండా పరమట దిక్కున లేదా దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించడం అంత మంచిది కాదు అని చెప్పుకోవాల్సిన విషయం. అలాగే మన బీరువా అంటే సంపద నిల్వ ఉంచే ప్రదేశం అని కూడా చెప్పుకోవచ్చు. జాగ్రత్తలు అవసరమని చెప్పుకోవచ్చు. బీరువా తలుపులు ఎక్కువసేపు తెరిచి ఉంచరాదు, తడి చేతులతో తాకకూడదు, లేకపోతే అప్పుల సమస్యలు వస్తాయట. కావున బీరువాను ఎప్పుడు కూడా తడి చేతులతో దానిని ముట్టకూడదు. అలాగే మనం బీరువాని ఎక్కువసేపు కూడా ఓపెన్ అనేది ఉంచకూడదు. అలాగే బీరువాపై ఎలాంటి వస్తువులను బరువు పెట్టుకోకూడదు. కొందరు అన్ని రకాల వస్తువులు బీరువాపై పెడుతూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే అలా పెట్టడం వలన ఇంట్లో ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఎలాంటి వస్తువులు పెట్టకూడదు. పొరపాటున బీరువాకు కాళ్ళు తగిలిన వెంటనే క్షమాపణ చెప్పాలి. అలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం వలన మన ఇంట్లో సంపద అనేది రెట్టింపుగా పెరుగుతుంది. ఎందుకు బీరువాని క్షమించాలి అని అడగాలి అని కూడా కొందరి మూర్ఖత్వం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే భక్తి భావనతో ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పని చేసినా మనకి మంచి అనేది కనిపిస్తుంది. చెడుగా ఆలోచించిన వారికి అన్నీ చెడుగా కనిపిస్తాయి. అలాగే విష్ణువుకు ప్రీతికరమైనది తులసి ఆకులు. కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో మనం ఈ తులసి ఆకులతో, తులసి దళాలతో కానీ విష్ణుమూర్తిని అలంకరించడం, విష్ణుమూర్తికి ఆరాధించడం, ఇలా చేయడం వలన మీకు విపరీతమైన ధనాకర్షణ అనేది కలుగుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇంతకీ ఏ వారాల్లో విష్ణుమూర్తిని మనం ఈ తులసి దళాలతో పూజించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
ముందుగా సోమవారం, అలాగే మంగళవారం మరియు శుక్రవారం మరియు ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించడం, తులసి దళాలను మాలగా చేసి ఆ విష్ణుమూర్తికి సమర్పించడం వలన ఇలా చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారు ప్రత్యేకంగా ప్రతి మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి అరటి పండ్లు సమర్పిస్తే సరిపోతుంది. వ్యాపారాల్లో లాభాలకు తిరిగే ఉండదని చెప్పుకోవాల్సిన విషయం. ప్రతి దేవాలయానికి వెళ్ళేటప్పుడు గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయటం తప్పనిసరిగా చేయాలి. లేదా 5 ప్రదక్షిణలైనా సరే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దేవాలయంలో వెళ్ళినప్పుడు నెయ్యి దీపాన్ని వెలిగించడం వలన ఇంటికి సుఖశాంతులు అనేవి వస్తాయి. ఎవరి ఇంట్లోనైనా బిల్వ వృక్షం ఉంటే బిల్వ వృక్షానికి ఒక ప్రదక్షిణ వేయండి. మంత్ర జపాల పుణ్యఫలం అనేది వస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన బిల్వ వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో, ఎవరైతే పూజిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఆ శివయ్య యొక్క అనుగ్రహం వారిపై, వారి కుటుంబంపై కలుగుతుంది. అలాగే శివ పూజలో బిల్వదళానికి ప్రత్యేకమైన విశిష్టత అనేది కలిగి ఉంది. కాబట్టి శివయ్య యొక్క పూజలో ఖచ్చితంగా బిల్వ పత్రాలను సమర్పిస్తే సరిపోతుంది. మీకున్న ఎలాంటి కోరికైనా ఆ శివయ్య నెరవేరుస్తాడు. అలాగే శుక్రవారం రోజున గులాబీ పూలమాలను లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తే మన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం ఉంది. అప్పుల బాధలు తొలగిపోవాలంటే మల్లె పువ్వుల దండను అమ్మవారికి సమర్పించండి. ఇలా ఆదివారం ఉదయం చేయడం వలన మీకు అత్యంత ఫలితం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాలను మనం రోజువారీ జీవితంలో పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం మన ఇంటిపై, మన కుటుంబ సభ్యులపై సుఖశాంతులతో నిండిపోతుంది. కనుక ఈ చిన్న చిన్న నియమాలను పాటిద్దాం, అన్నీ మంచి జరుగుతుంది. ఇక మనకున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఏ వస్తువైనా ఎలా పెట్టాలి, ఏ వస్తువులను ఎలా వాడాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.